ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. నిజమే, మీరు ఈ ఒక్క మంత్రాన్ని మనసులో తలుచుకోండి, మీకు నాలుగు వైపుల నుండి డబ్బు వస్తుంది. ఈ మంత్రం శివశక్తి సంబంధించిన మంత్రం. అంటే మనం శివుని ఆరాధిస్తాము, అమ్మవారిని ఆరాధిస్తాము. ఈ మంత్రం చేయటం వల్ల శివభగవానుడి ఆశీర్వాదం ఉంటుంది, దానితో పాటు అమ్మవారి ఆశీర్వాదం కూడా లభిస్తుంది. మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుతుంది. మీరు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఆ పని ఆటంకాలు లేకుండా పూర్తవ్వడానికి ఈ మంత్రాన్ని మీరు జపించవచ్చు. ఈ మంత్రాన్ని మీరు వీలైనన్ని సార్లు మనసు తలుచుకుంటూ ఉంటే ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. అంటే ఎన్నిసార్లైనా మంత్రాన్ని మనసులో తలుచుకోవచ్చు. అలాగే ఉద్యోగ ప్రయత్నం చేసేవారు, ఇంటర్వ్యూకి వెళ్ళేవారు, అలాగే కాంపిటీషన్ ఎగ్జామ్స్కి వెళ్ళేవారు, విద్యార్థులు ఎవరైనా సరే ఈ మంత్రాన్ని మనసులో తలుచుకోవచ్చు. ఈ మంత్రాన్ని మీరు ఏ రోజు నుండైనా మొదలు పెట్టవచ్చు. ఉదయం నుండి రాత్రి పడుకునే లోపు ఎప్పుడైనా ఈ మంత్రాన్ని మనసులో తలుచుకోవచ్చు. మీ పనులు ఏదైతే చేస్తున్నారో అది వ్యాపారం కావచ్చు, ఏదైనా కావచ్చు, మీరు పనులు చేసుకుంటూ కూడా ఈ మంత్రాన్ని మనసులో తలుచుకోవచ్చు. అంటే పనులు చేసుకుంటూ కూడా ఈ మంత్రాన్ని మనసులో తలుచుకోవచ్చు. మీకు ఏ ఇబ్బంది వచ్చినా, సమస్య వచ్చినా, ఇబ్బంది పడుతూ ఉన్నా, మీకు మనసులో భయము, ఆందోళన ఇలాంటివి ఏదైనా అనిపిస్తూ ఉన్నా ఈ మంత్రాన్ని మీరు మనసులో వీలైనన్నిసార్లు తలుచుకోండి. ఈ మంత్రంలో శివశక్తి ఉంటుంది, అమ్మవారి శక్తి రెండు ఉంటాయి. ఈ మంత్రాన్ని ఆడవారైనా మగవారైనా మనసు తలుచుకోవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో 5 రోజులు ఆపి తర్వాత ఈ మంత్రాన్ని తలుచుకోండి. మీ ఓపికని బట్టి మీరు ఎంతసేపు అయినా సరే ఈ మంత్రాన్ని మీరు తలుచుకోవచ్చు. నేను ఎందుకు చెప్తున్నానంటే మంత్రాన్ని తలుచుకోవడానికి ముందు మనకి కలిగే లాభాలు తెలుసుకోవడం వల్ల అద్భుతమైన ఫలితం ఉంటుంది. మీ ఓపికని బట్టి మీరు ఎంతసేపు అయినా మనసులో తలుచుకుంటూ ఉండవచ్చు. 5 నిమిషాలు కావచ్చు, 10 నిమిషాలు కావచ్చు, అరగంట, గంట, మీరు ఎన్నిసార్లైనా తలుచుకోవచ్చు. మీరు మంత్రాన్ని తలుచుకునే ముందు మీ కోరిక చెప్పుకొని మంత్రాన్ని తలుచుకోండి, మీకు ఖచ్చితంగా ఫలితం వస్తుంది. మీకు నాలుగు వైపుల నుండి డబ్బు వస్తుంది, మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను.
కొత్త ఛానల్స్ లింక్స్ని మీరు ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫేస్బుక్కి ఎవరికైతే నోటిఫికేషన్ రావడం లేదో వారు ఫేస్బుక్లో కూడా నేను ప్రతిరోజు వీడియో షేర్ చేస్తూ ఉంటాను. మీరు రిక్వెస్ట్ పంపించండి, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తాను. మంత్రం వచ్చేసి నేను వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, వీడియో పుష్ చేసి నోట్ చేసుకోండి. ఓం ఐం హ్రీం క్లీం శివశక్తిభ్యం స్వాహ. ఓం ఐం హ్రీం క్లీం శివశక్తిభ్యం స్వాహ. ఒకసారి చూడండి, ఓం ఐం హ్రీం క్లీం శివశక్తిభ్యం స్వాహ. మీరు ఈ మంత్రాన్ని మనసులో ఎంతసేపు అయినా తలుచుకోవచ్చు. దీనికి గురు ఉపదేశంతో పని లేదు, ఎందుకంటే ఈ మంత్రాన్ని ఎవరైనా చేయవచ్చు. అలాగే మీరు ఈ మంత్రాన్ని ఏ రోజు నుండైనా మొదలు పెట్టవచ్చు. 41 రోజులు మీ మనసులో రెగ్యులర్గా తలుచుకుంటూ ఉంటే, మీరు ప్రతిరోజు తలుచుకుంటూ ఉంటే ఈ మంత్రంలో ఉన్న శక్తి మీకు అమ్మవారు అయ్యవారి శక్తి వల్ల మీ జీవితంలో అద్భుతమైన మార్పును చూస్తారు. నాలుగు వైపుల నుండి డబ్బు వస్తుంది. ఎటువంటి సమస్య నుండి అయినా బయటపడగలుగుతారు. ఎటువంటి కష్టాలు, ఆపదలు ఇలాంటివి మీ దగ్గరకు కూడా రావు, అంటే మీ దరిదాపుల్లో కూడా రావు. మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుతాయి, మార్గాలు తెలుస్తాయి. ఇది గురు ఉపదేశంతో అవసరం లేని మంత్రం. బీజాక్షరాలు ఉన్నాయి కదా, చాలామందికి అనుమానం ఉంటుంది. ఇది ఇబ్బంది కలిగే విషయం కాదు. ఓం ఐం హ్రీం క్లీం శివశక్తిభ్యం స్వాహ. ఓం ఐం హ్రీం క్లీం శివశక్తిభ్యం స్వాహ. ఇది మీరు చూడండి, కనిపిస్తుంది కదా, పుష్ చేసుకొని రాసుకొని నేను అలాగే వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. అద్భుతమైన శక్తి కలిగిన మంత్రం. ఈ మంత్రాన్ని ఖచ్చితంగా ప్రయత్నించేయండి. మీరు మతము, జాతి, కులము ఇలా అనుకునేవారు ఎవరైనా అంటే మేము చేయవచ్చా చేయకూడదు అడుగుతూ ఉంటారు. ఎవరైతే ఈ మంత్రాన్ని చదవగలరో, ఎవరైతే అనుకోగలరో వారు తప్పకుండా ప్రయత్నం చేయండి. కష్టాలు, ఆపదలు, బాధలు ఇలాంటివన్నీ కూడా రాకుండా మీకు అమ్మవారు అయ్యవారు ఇద్దరు కాపాడతారు. అలాగే ఇంకోటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీరు ఎవరైనా సరే నమ్మికతో విశ్వాసంతో చేయండి. నమ్మకం లేని వారు పొరపాటున చేయమాకండి. ఎలాంటి కోరికైనా సరే తీర్చగలుగుతుంది. ఒకటి గుర్తుంచుకోండి, నెలసరి ఉన్నప్పుడు చేయకూడదు. అలాగే మైలు ఉందనుకోండి, అంటే ఎవరైనా కుటుంబ సభ్యులు చనిపోయారు, పెద్ద కర్మ అవ్వలేదు, ఆ సమయంలో ఆపండి. మైలు ఉంటే ఆపుకోండి, అది కూడా పర్టికులర్గా ఆ సమయంలో మాత్రమే. తర్వాత నిర్భయంగా చేయవచ్చు. అలాగే మరి ఇంకొక అనుమానాలు ఉంటాయి, మంచం మీద పడుకొని చేయవచ్చా? చేయకూడదు, అది గుర్తుంచుకోండి. మంచం మీద పడుకొని మంత్రం జపం చేయకూడదు మనసులో కూడా, అది గుర్తుంచుకోండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.